హలో అందరికి, ఇవాళ నేనైతే లంచ్లోకి అయితే రెండే రెండు ఆలులు రెండే రెండు వంకాయలతోనైతే ఆలు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను అన్నమాట.
అయితే
లంచ్లోకి అయితే ఏంటక్క అక్కడ ముచ్చటగా మూడు వంకాయలు మూడు ఆలులు కనిపిస్తా ఉంటే రెండే రెండు అంటున్నావని అనుకుంటున్నారా? అదేం లేదండి, ఇంట్లో చూస్తే కూరగాయలు అయితే అయిపోయాయన్నమాట.
ఇక ఇంట్లో చూస్తే కూర
కూరగాయలు అయితే లేవు, ఇవి కొన్ని అవి కొన్ని ఉన్నాయి. అందుకే ఇక ఆలు వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేనైతే ఆలు వంకాయ కర్రీ ఒక్కసారి కూడా ప్రిపేర్ చేయలేదండి, ఫస్ట్ టైం అయితే ప్రిపేర్ చేస్తున్నాను ఇవాళ లంచ్లోకి అయితే.
ఇక మార్నింగ్ టిఫిన్ విషయానికి
విషయానికి వచ్చేస్తే నైట్ లోకి దోశ ప్రిపేర్ చేసుకుందాం అన్నట్టుగా దోశ పిండి అయితే పట్టేశానండి. ఇక దాంతో అంటే అందులోంచి కొంచెం పిండి తీసుకొని ఒక మూడు దోశలు అయితే వేసుకున్నాను. అందులో నుంచి రెండు దోశలు అయితే నేను తిన్నాను. సగం దోశ వచ్చేసి కన్నమ్మకైతే తినిపించాను. సగం దోశ వచ్చేసి కన్నమ్మ అయితే వేస్ట్ చేసేసింది అన్నమాట.
ఏంటక్క దాన్ని
కూడా చెప్పాలా అనుకుంటున్నారా? అదొక సాటిస్ఫాక్షన్ లేండి. వీడియోని ఇక్కడ వరకు చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Please support me.